యోగా, ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యం పెంపొందించుకోవచ్చునని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. ముఖ్యంగా పోలీస్ ఉద్యోగంలో యోగా, ధ్యానం అనేది చాలా అవసరమని అన్నారు. శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారి ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ కార్యాలయంలో మిషన్ పరివర్తన్ యాంటీ డ్రగ్ వారోత్సవాల్లో భాగంగా యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ హాజరై మాట్లాడుతూ, యోగా అనేది పురాతన ఆధ్యాత్మిక అభ్యాసం అని, యోగా చేయటం ద్వారా మనసు, శరీరాన్ని ఏకతాటిపై తీసుకుని రావచ్చని అన్నారు. ముఖ్యంగా పోలీసు ఉద్యోగంలో యోగా, ధ్యానం అనేది చాలా అవసరమని అన్నారు. 24 గంటలు విధి నిర్వహణలో అనేక సమస్యలు ఎదురవుతాయని, అలాంటప్పుడు మానసిక ప్రశాంతత కొరకు ప్రతిరోజు ఈ యోగా, ధ్యానం చేయటం ద్వారా ఆందోళన, ఒత్తిడి తగ్గి శరీరంలో నూతన ఉత్తేజం నింపుటకు ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. కార్యక్రమంలో additional SP Ramesh, Nalgonda DSP Sivaram Reddy, AR DSP Srinivas, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.